ఎన్నడారిపోని ఇది శబరిమల జ్యోతి, అన్ని సత్యములకు ఆ పంపానదే సాక్షి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమంటూ పాడేగాలి. స్వామి దింతక తోం తోం అయ్యప్ప దింతక తోం తోం, స్వామి దింతక తోం తోం అయ్యప్ప దింతక తోం తోం. దయకు ఆలవాలము అయ్యప్ప స్వామి గాథ, కరుణరసాందితము మణికంఠ పుణ్యచరిత. పాలుగారు పసికందు తల్లిదండ్రి లేరెవరు, బంధువులు లేరు, వనమే తన ఇల్లు. పందళపు మహారాజు పంపనది తీరాన బాలునిగా చూసి ప్రేమతో పెంచాడు. అయ్యప్పే కాబో అందాల రాజంటూ పందళమే పొందే సంతోషం, ఆనంద సమయాన మరుతల్లి గర్భాన విషమల్లే పొడుసుకే మాత్సర్యం. అయ్యప్పే కాబో అందాల రాజంటూ పందళమే పొందే సంతోషం, ఆనంద సమయాన మరుతల్లి గర్భాన విషమల్లే పొడుసుకే మాత్సర్యం. స్వామి దింతక తోం తోం అయ్యప్ప దింతక తోం తోం, స్వామి దింతక తోం తోం అయ్యప్ప దింతక తోం తోం. దయకు ఆలవాలము అయ్యప్ప స్వామి గాన, కరుణరసాందితము మణికంఠ పుణ్యచరిత. ముక్కు పచ్చలారని ముద్దు బిడ్డ పైన జాలి అయిన లేక పులి పాలడిగేనే. తల్లి మాట వేదమని విల్లంపులు చేకొని మాతృరుణం తీర్చగా కనలకు తరలేనే. లోకాలు హడలు మహిషిని చంపేసి కొని తెచ్చే పులిపాలి, దైవం తానైన మనుజుని రూపాన కష్టాలనే పొందే ఇలలోని. లోకాలు హడలు మహిషిని చంపేసి కొని తెచ్చే పులిపాలి, దైవం తానైన మనుజుని రూపాన కష్టాలనే పొందే ఇలలోని. స్వామి దింతక తోం తోం అయ్యప్ప దింతక తోం తోం, స్వామి దింతక తోం తోం అయ్యప్ప దింతక తోం తోం. దయకు ఆలవాలము అయ్యప్ప స్వామి గాథ, కరుణరసాంది.